తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఫుల్లుగా మందు కొట్టాడు. తిన్నగా ఇంటికొచ్చాడు. భార్య ఏ చికెనో మటనో వండితే తినేద్దాం అనుకున్నాడు. కానీ అక్కడ ఖాళీ గిన్నెలు కనబడ్డాయి. అంతే, ఎక్కడా లేని కోపం వచ్చేసింది. వంట చేయలేదని భార్యపై దాడి చేశాడు. రోజు వండి వడ్డించే భార్య ఈ ఒక్కరోజు ఎందుకు వండలేదు అని ఆలోచించకుండా కొట్టాడు. తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి. తూర్పుగోదావరి జిల్లా మారేడుమిల్లి మండలం తాడేపల్లి గ్రామానికి చెందిన భూమిరెడ్డి, లక్ష్మి భార్యాభర్తలు. భూమిరెడ్డికి మందు కొట్టే అలవాటుంది. ప్రతిరోజు ఇంటికి తాగి రావడంతో ఇద్దరి మధ్య చాలాసార్లు గొడవలు జరిగాయి. ఈ నెల 22వ తేదీన కూడా భూమిరెడ్డి తాగే ఇంటికొచ్చాడు. భోజనం పెట్టమని భార్య నడగ్గా ఆమె సరుకులు లేవు, వంట వండలేదని చెప్పింది. రోజు తాగి వస్తే ఎలా అని కూడా నిలదీసింది. దీంతో కోపంతో ఊగిపోయిన భర్త పక్కనే ఉన్న చెక్కపీటతో ఆమె తలపై కొట్టాడు. దీంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. తర్వాత రోజు ఉదయం రంపచోడవరం హాస్పిటల్కు తరలించారు. ఫిట్స్ వచ్చి కింద పడిపోయినట్టు వైద్యులకు చెప్పాడు. అయితే పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యులు కాకినాడ జీజీహెచ్ కు రిఫర్ చేశారు. అక్కడ ఆమె చికిత్స పొందుతూ మృతి చెందింది. దీనిపై దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు భూమిరెడ్డిపై అనుమానం రావడంతో తమదైన సెల్లో విచారించారు. చివరకు వంట చేయలేదని భార్యను హత్య చేసినట్టు ఒప్పుకున్నాడు. అనంతరం అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించిన సిఐ భీమరాజు, ఎస్ఐ రామును రంపచోడవరం ఎస్పీ అభినందించారు.